హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ తక్కువ ప్రైస్కి తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం Nellore సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా తక్కువ బడ్జెట్లో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాను. అట్లాగే ఈరోజైతే ఒక తక్కువ బడ్జెట్లో ఒక బెటర్ మంచి ప్రాపర్టీ తీసుకొచ్చేసానండి. ఒక కొత్త లేఅవుట్లో మీకు ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకి. మన సిటీ లిమిట్స్లో, సిటీ అవుట్కట్స్లోనే మనం పోయి 20 లక్షలు 30 లక్షలు పెట్టి కొంటూ ఉంటాం ప్లాట్లు, 30 అంకణాలు, 33 అంకణాలు. అట్లా కాకుండా మన సిటీ లిమిట్స్లో అంటే జస్ట్ ఒక సిటీకి 1 2 3 కిలోమీటర్స్ దూరంలో మీకు ఒక మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. అందులో ఒక ప్రాపర్టీ అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చి మనకు అయ్యప్ప గుడి నుండి 2 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. 30 అంకణాల ఖాళీ స్థలం, ఓపెన్ ప్లాటు, అది కూడా చాలా తక్కువ ప్రైస్కి. ప్రాపర్టీ వచ్చేసి మీకు బుజబుజ Nellore NH5కి 500 మీటర్ల దూరంలో, అంటే హైవేకి 500 మీటర్ల దూరంలో, అట్లాగే అయ్యప్ప గుడికి 2 కిలోమీటర్ల దూరంలో బురాన్పూర్ ఏరియాలో మీకు ఈరోజు అయితే ఒక మంచి లేఅవుట్లో ఒక మంచి ప్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాటు. టోటల్గా 30 అంకణాల స్థలం అండి. ఇది ప్లాట్ మెజర్మెంట్ కూడా చెప్తాను. 30 అంకణాల స్థలం మెజర్మెంట్ వచ్చి మీకు 36 అడుగులు రోడ్డు కొలత వస్తుంది. అంటే ప్లాట్ ముందు 30 అడుగులు రోడ్డు, లేఅవుట్ అంతా కూడా 30 అడుగులు రోడ్డు అండి. ఇందులో మీకు 36 అడుగులు రోడ్డు వైపుకి వస్తుంది. అట్లాగే డెప్త్ లోతు వచ్చి 60 అడుగులు వస్తుంది. 36కి 60 అండి కొలత, 30 అంకణాలు ఎగ్జాక్ట్గా. లేఅవుట్ పేరు కూడా నర్మదా లేఅవుట్ అండి. ఈ లేఅవుట్లో మీకు మంచి ప్లాట్లు ఉన్నాయి. అట్లాగే మీకు చుట్టుపక్కలంతా కూడా కాస్ట్ ఎక్కువతో ఉన్న ప్లాట్లు కూడా ఉన్నాయండి. ఒక అంకణం మీకు 1,00,000 రూపాయల్లో ఉంది. అట్లాగే 20 లక్షల్లో పూర్తి ప్లాట్ వస్తుంది 33 అంకణాలు, లేదా 25 లక్షల్లో ప్లాట్ వస్తుంది, 35 లక్షల్లో వస్తుంది, 33 అంకణాలు వస్తాయన్నమాట. ఈ లేఅవుట్ అంతా కూడా మీకు 30 అంకణాల ప్లాట్లు అండి. తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎవరికైనా సరే ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మనకు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడాలి, మనకు రోడ్డుకి దగ్గర ఉండాలి, అట్లాగే ముఖ్యంగా మనకు స్ట్రైట్ రోడ్డు ఉండాలి అనుకుంటే మాత్రం ఇది ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి. మీరు లైవ్లో చూస్తే చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చి 10 లక్షలండి. 10 లక్షలకి మీకు 30 అంకణాల స్థలం, అది కూడా గవర్నమెంట్ బ్యాంకులో మీరు లోన్ తీసుకునే విధంగా ప్రాపర్టీ అండి. ప్రైవేట్ బ్యాంకే కాదు, గవర్నమెంట్ బ్యాంక్ కూడా. అంటే మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్లాట్ మీద లోన్ కావాలన్నా కూడా మేము లోన్ ఇప్పిస్తాం. అట్లాగే మీరు ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేసేసేయండి. వెంటనే డైరెక్ట్గా మీకు ప్రాపర్టీ అయితే లైవ్లో తీసుకెళ్ళి చూపించేస్తాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మాకు ఇలాంటి ప్రాపర్టీస్ మీకు అందించడానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching friends. Bye.